తెలంగాణ రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాతకు అమ్మ నాన్న ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సన్మాన సభ ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ వైశ్య పెద్దలు ఆమెను సన్మానించారు. వైశ్య పెద్దల సన్మానం తనకు చాలా సంతోషంగా ఉందని, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని కల్వ సుజాత అన్నారు. కల్వ సుజాతను కార్పొరేషన్ చైర్మన్ గా నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పెద్దలకు అభినందన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ ఆలయ చైర్మన్ ఊర నరసింహ గుప్తా, తెలంగాణ టింబర్ డిపో అసోసియేషన్ అధ్యక్షులు చకిలం రమణయ్య, వక్కలంక శ్రీనివాస్, అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ పాల్తీ శ్రీనివాస్ గుప్తా, వైశ్య ప్రముఖులు దామోదర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
అభిమానులే కానీ, నాతో పాటు జర్నీ చేసినటువంటి నా కాంగ్రెస్ పార్టీ కొలీగ్సే కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశించారు, అనుకున్నారు కూడా లాస్ట్ మినిట్ వరకు నాకు టికెట్ వస్తుందని. ఏ ఇతర కారణాల వల్ల టికెట్ రాలేదు. మరి ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు నా ఆర్యవైశ్య కార్పొరేషన్ అందని ద్రాక్షగా ఉండేది గత 10 ఏళ్లుగా. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 3 నెలల లోపలే కార్పొరేషన్ ప్రకటించడం, అందులో తొలి చైర్మన్గా నన్ను ప్రకటించడము, 17 కార్పొరేషన్లలో తొలి కార్పొరేషన్ చైర్మన్గా
మేము మా పార్టీ అని మేము గెలిపించుకొని మేము ఇది చేశాము. కాబట్టి ఇప్పుడు మన ముందు ముందు ఈ ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచన చేసి మంచి ఇది చేసి తీసుకుపోయినట్టయితే అందరూ కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు రుణపడి ఇది చేస్తూ ఉంటారని చెప్పి నేను మనసావాచ కోరుకుంటూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.